So ఇంకా
చెప్పాలన్నా, వాట్స్ హ్యాపెనింగ్?
ప్రమోషన్స్ హ్యాపెనింగ్, నీది స్టార్ట్ అయ్యింది, నాది స్టార్ట్ అయ్యింది.
స్టార్ట్ అయిపోయా? నాది స్టార్ట్ అయింది. అవును,
సో చూద్దాం, 17th కదా దివాళీ.
అక్టోబర్ 17 దివాళీ అన్న, దివాళీ రిలీజ్.
సో 2 వీక్స్ తర్వాత నేను రెండు సినిమాలు బ్రహ్మాండంగా ఆడాలని నేను అసలు ఇప్పుడు నాకు ఒకటి చెప్పు, ఉన్న సరదాగా జాక్ గురించి మాట్లాడుకోవచ్చా?
అయ్యో, శుభ్రంగా మాట్లాడుకోవచ్చు.
నాకు లైక్ నీకు చూడకముందే అర్థమైందా లేదంటే ఇంకెక్కడో? బేసిక్గా నాది ఏంటంటే నేను ముందే చెప్పేస్తా, మ్యాక్సిమం 99% నాకు రిజల్ట్ అర్థం అయిపోద్ది. ఎక్కడో ఇప్పుడు కొన్ని మనం I don't know చూసిన వెంటనే నాకు అరే ఇదేదో అన్నానా అనిపించిందా అవుట్, అది అనిపించకపోతే హిట్, అది అనిపించకపోతే హిట్. అది నాకు దీనికి అసలు ఫుల్ తరోగా ఎంజాయ్ చేస్తున్నా. ప్రజెంట్ కిషోర్ సినిమా చేస్తున్నా, అది విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నా. సో నాకు తెలిసి తెలుసు కదా బాగా ఎంజాయ్ చేసి ఉంటాను.
తెలుసు కదా, నేను నమ్ముతున్నాను.
జాక్ అంత ఎంజాయ్ చేయలేదని అనుకుంటున్నాను. బీ ఆనెస్ట్, అది హోప్ ఉండాలిగా.
అంటే హోప్ ఉండింది డెఫినెట్లీ, కాకపోతే ఎక్కడో అనుకుంది కన్వే అవ్వట్లేదు. అంటే ఇప్పటికీ I still be honest with you, నా ఐడియా నన్ను చాలా ఎక్సైట్ చేసింది.
Idea super idea.
Idea super idea actually.
కొన్ని అంతే సిద్ధు, మనకి ఐడియా అంటే భలే ఉంటాయి, ఎగ్జిక్యూషన్ టైంకి మొత్తం అంతా ఫైనల్ ప్రోడక్ట్ సరికి అమ్మ అనుకుంది ఏంటి, జరిగింది ఏంటి, అదే.
ట్రాన్స్లేషన్ జనరేషన్ లాస్ ఏదో జరిగిపోద్ది కదా.
ఎస్ ఎస్
సో ఐడియా చాలా ఎక్సైట్ చేసింది, but towards the end somewhere ఒక భయం అయితే ఉండింది లోపల. మీరు అన్నట్టు ఎక్కడో అనిపిస్తూ ఉంటుంది అంటారు కదా, అదైతే ఉండింది.
నాకు నేను భయం అనేది ఎప్పుడూ లేదు అసలు. ఓకే ముందే ఓకే అనుకుని చేసాం, అయిపోయింది. దాంట్లో కొన్ని తప్పులు మనే ఉంటాయి, వాళ్ళు బేసిక్గా ఇప్పుడు నేను ఒకటే అనుకుంటాను, flop is my mistake, decision నేను తీసుకున్నాను కాబట్టి హిట్ అందరిది, very clear.
On me, కరెక్ట్. హిట్ అందరిది, absolutely
So how's with Neeraja?
Fantastic అన్న. Will be actually surprised, తను first time director, తను ఇలా ఈ సినిమా తను తీసిందా అని.
Yeah, బేసిక్గా తను చాలా sensible.
And emotionally she is very strong, emotion is very strong. తను ఏదైనా విషయం ఫీల్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా emotionally she is very strong.